అది పితృదేవతలు శాంతిని కోల్పోయి నరకయాతన అనుభవిస్తున్న సమయం. భూమి పాపాలతో నిండిపోయింది. వారిని విముక్తి చేయాలంటే స్వర్గంలో ఉన్న పవిత్ర గంగ భూమిని తాకాలి. కాని అది అసాధ్యం. అప్పుడే ఒక మహారాజు ఒక ఋషిగా మారాడు. అతడే భగీరథుడు. సంవత్సరాలు గడిచాయి. ఎండకు ఎండి, వానకు తడిసి భగీరథుని శరీరం కృశించిపోయింది. కాని అతని సంకల్పం మాత్రం అచంచలం. అతని కఠోర తపస్సుకి స్వర్గలోకమే కదిలింది. అంతలో ఆకాశం దద్దరిల్లే శబ్దంతో గంగాదేవి ప్రత్యక్షమైంది. కాని ఆమె రాకలో కోపం ఉంది. గంగాదేవి హెచ్చరించింది, భగీరథ, నా ప్రవాహ వేగాన్ని ఈ భూమి తట్టుకోలేదు. నేను దిగితే సమస్తం పాతాళంలోకి కుంగిపోతుంది అని గంగాదేవి పలికింది. సమస్య భయంకరమైనది. కాని భగీరథుడికి పరిష్కారం తెలుసు. ఆ ఉగ్రరూపాన్ని భరించే శక్తి ఆ లయకారుడికి మాత్రమే ఉంది. అతను కైలాసాన్ని చేరి లోకనాథుడైన పరమశివుడిని వేడుకున్నాడు. ప్రభో, ఈ లోకరక్షణ కోసం ఆ గంగను మీరే బంధించాలి. మహాదేవుడు కళ్ళు తెరిచాడు. ప్రళయవేగంతో దూసుకొస్తున్న గంగను చూసి చిరునవ్వు నవ్వాడు. ఆకాశం నుండి దూకిన ఆ అఖండ ప్రవాహాన్ని తన జటాజూటంలో కేవలం ఒక చిన్న బిందువుగా బంధించాడు. అహంకారాన్ని ఆశీర్వాదంగా మార్చిన క్షణమది. శివుని శిరస్సు నుండి గంగ పరమ పవిత్రంగా భూమిని తాకింది. పితృదేవతలు విముక్తులయ్యారు. గుర్తుంచుకోండి మిత్రులారా, నీ సంకల్పం నిజమైనదైతే అసాధ్యాన్ని సుసాధ్యం చేయడానికి ఆ దేవుడే దిగివస్తాడు.